హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D Official Telugu Victory with Ash. ఈరోజు మన వీడియోలో చాలా ఇంపార్టెంట్ విషయాల గురించి చర్చించబోతున్నాం అండి. ఏంటంటే మన రిజిస్ట్రేషన్లో వస్తున్న ఇష్యూస్, గ్లిచ్ ప్రాబ్లమ్స్ గురించి, అదేవిధంగా ఆన్పాస్కి విక్టరీ విత్కి సంబంధం ఉందా అనే దాని విషయం మీద, అలాగే విక్టరీ విత్ యాష్లోకి గతంలో ఉన్న ఫౌండర్స్ అందరూ ఖచ్చితంగా రావాలా, ఈ వీటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దామండి. టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా పది పదిహేను మందికి మన వీడియో షేర్ కావడం జరుగుతుంది కాబట్టి లైక్ కూడా చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. విక్టరీ విత్ యాష్లోకి గతంలో ఆన్పాస్లో ఉన్న ఫౌండర్స్ అని ఖచ్చితంగా రావాలా అంటే అవసరం లేదండి. ఎవరికైతే ఎవరికైతే విక్టరీ విత్ యాష్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో, రావాలని అనుకుంటారో వాళ్ళు మాత్రమే రావచ్చు. ఆన్పాస్లో ఉన్న ఫౌండర్స్ అందరు ఖచ్చితంగా రావాలన్న రూల్ ఏం లేదు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరైతే రావాలనుకుంటారో వాళ్ళు మాత్రమే రావచ్చు. ఏదో కంగారు పడి ఫౌండర్లు అందరు రిజిస్టర్ చేసుకోవాలి, ఫౌండర్స్కి అందరు ఖచ్చితంగా పోవాలని రూల్ అయితే ఏం లేదు. గతంలో కూడా చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. విక్టరీ విత్ యాష్లోకి ఫౌండర్స్ అందరు రావాల్సిన అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రావచ్చు. Okay, clear. Next ఆన్పాస్కి విక్టరీ విత్ యాష్కి ఏమైనా సంబంధం ఉందా? విక్టరీ విత్ యాష్లో పేమెంట్స్ ఏమైనా డబ్బులు మనం తీసుకోవచ్చా అంటే ఒక్క రూపాయి కూడా విక్టరీ విత్ యాష్ నుంచి మనం తీసుకోలేము. ఆన్పాస్లో ఇవ్వాల్సిన డబ్బులు విక్టరీ విత్ యాష్లో ఎవరు ఇవ్వరు. ఆన్పాస్లో ఇవ్వాల్సిన డబ్బులు ఆన్పాస్లో ఇస్తారు. ఆ మహమ్మద్ కమాల్ గారు డబ్బులను ఎత్తుకొని ఈజిప్ట్లో దాచిపెట్టుకున్నారని చెప్పి గుస్మిందర్ దిలాన్ గారు తమ ఆడియోలో చెప్పడం జరిగింది. అది యూట్యూబ్లో కూడా పెట్టడం జరిగింది. విక్టరీ విత్ యాష్కి ఆన్పాస్కి ఎలాంటి సంబంధం అయితే లేదు. ఇది ఓన్లీ ట్రైనింగ్ సెంటర్. ఇందులో డబ్బులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ జరగదు. అది ఆ ట్రైనింగ్ కూడా ముప్పై నుంచి తొంభై రోజుల్లో కంప్లీట్ కావడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. మరి ట్రైనింగ్ స్టార్ట్ అయిందా అంటే ఇంకా కాలేదు, ఎప్పుడైతే చూడాలి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, ఇంకా ట్రైనింగ్ అనేది స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయిన తర్వాత ముప్పై నుంచి తొంభై రోజుల సమయం పడుతుంది. తొంభై రోజుల తర్వాత కొత్త బిజినెస్లోకి మనకి ఎంటర్ కావడం జరుగుతుంది. ఈ ముప్పై నుంచి తొంభై రోజుల్లోనే మన కంపెనీ ఏంటి, దాని విధి విధానాలు ఏంటి, దాన్ని ఏం చేయాలి, ఎలా స్ట్రక్చర్ ఉంటుంది, ఏం చేయాలి అనేది దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంతే తప్పించి కానీ ఆన్ పాస్లో రావాల్సిన ప్యాకేజ్ కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ డబ్బులు కానీ మనకు విక్టరీ విత్ ద్వారా ఇస్తారని అనుకోవడం తప్పు. అది మొత్తం ఫాల్స్ న్యూస్, ఏది నమ్మొద్దు అది. ఎందుకంటే విక్టరీ విత్ యాష్కి ఆన్ పాస్కి ఎలాంటి సంబంధం లేదు. ఆన్ పాస్ డబ్బులు ఎప్పుడు వస్తాయి అంటే ఇస్తారు అని చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు అంటే ఒక క్లారిటీ అయితే లేదు. సిక్స్ మంత్స్ అన్నారు, త్రీ మంత్స్ అన్నారు, అది ఒక క్లారిటీ అయితే లేదు. ఎప్పుడు అప్డేట్ ఇస్తారో చూడాలి. ఈ ఈ విక్టరీ విత్ యాష్ అనేది జస్ట్ ట్రైనింగ్ సెంటర్ అంతే.
ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నా. డబ్బులు అయితే రావు. అలాంటి అపోహ అయితే ఎవరు పెట్టుకోకూడదు. ఈ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత, ఈ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయితే చాలా సమస్యలు వస్తున్నాయి. ఇది ఎప్పుడు సమస్యలు తీరాలి, ఎప్పుడు రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ కావాలి, ఎప్పుడు ట్రైనింగ్స్ స్టార్ట్ కావాలి, ఆ ట్రైనింగ్ అయి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఎప్పుడు మన కొత్త బిజినెస్ చూడాలి, ఇక యాష్ ముఫార్ గారు తెలుసు, మనకు కూడా తెలియదు. ఓకే, ఎనీవే, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్న ఫౌండర్స్కి విక్టరీ విత్ యాష్ నుంచి మనకు మెయిల్ రావాలి. నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు నిన్న మొన్న ఆల్రెడీ ఫిల్ అయిపోయారు. అందులో టెన్ మెంబర్స్కి ఇద్దరు మాత్రం యాక్టివ్ గురు, ఎనిమిది మంది ఇన్యాక్టివ్ గురు. ఎందుకు ఇన్యాక్టివ్ అంటే వాళ్ళకి మెయిల్స్ రాలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిపోయినా కూడా మెయిల్స్ రాలేదు. లేదు కొంతమందికి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే మెయిల్ వచ్చినా అది యాక్టివ్ my account నొక్కినా లాగిన్ కావడం లేదు. ఇలాంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. అంతెందుకు నా సర్కిల్నే అందరికీ అదే ప్రాబ్లం ఉంది. ఓకే, ఒకటండి, ఇప్పుడు ఆ రెండింటికి సొల్యూషన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఒకటండి, ప్రజెంట్ అయితే ఇప్పుడు లాగిన్ లాగిన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే వన్ మినిట్ లోపే మెయిల్కి మెయిల్ వస్తుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్త వాళ్ళు రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకుంటుంటే చూసుకొని చేసుకోండి. ప్రజెంట్ అయితే మెయిల్ అయితే వస్తుంది, ఒక వన్ మినిట్ వన్ మినిట్ లోపు అయితే వస్తుంది, చూసుకోండి. ఒకవేళ రాకపోయినా ఒక స్పామ్లో ఉంటుంది, ఒక రీఫ్రెష్ చేయండి. వన్ మినిట్ లోపు రాకపోతే చూసుకొని చేసుకోండి. ఓకే, ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ దాటినాక మెయిల్స్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఏం లేదండి, మీరు డైరెక్ట్ లాగిన్ పేజ్ కాడికి వెళ్ళండి. పోయి అక్కడ లా మీరు ఈమెయిల్ పాస్వర్డ్ ఏదైతే ఇచ్చారో రిజిస్ట్రేషన్లో అది ఇచ్చి లాగిన్ కొట్టేసేయండి. అప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ లాగిన్ కాదు, ఎందుకంటే మీరు ఈమెయిల్ పోయి మీరు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత లాగిన్ చేసుకోవాలి బాబు అని చెప్పడం జరుగుతుందండి. ఓకే, అప్పుడు మీరేం చేస్తారంటే వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మెయిల్ వచ్చిన వాళ్ళు రాకపోయిన వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టండి. ఫర్గెట్ పాస్వర్డ్ కొడితే ఈమెయిల్ అడుగుతుంది మీది, ఇది మీరు రిజిస్ట్రేషన్ ఇచ్చిన ఈమెయిల్ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత మెయిల్ వస్తుంది. మెయిల్లో మీరు పాస్వర్డ్ మార్చుకోరనే ఆప్షన్ వస్తుంది. అప్పుడు మార్చుకోండి, కొత్తదైనా పెట్టుకోండి, ఎలాగ నిన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు పెట్టిన పాస్వర్డ్ అయినా పర్లేదు, రెండు చేసుకోండి. ఆ తర్వాత పాస్వర్డ్ చేంజ్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా లాగిన్ పేజ్ కాడ పోయి మీరు లాగిన్ చేసుకోండి. అప్పుడు లాగిన్ అవుతుంది. ఒకటి రెండు అయినాయి చూడండి, అర్థమైందా? ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మెయిల్ వచ్చిన వాళ్ళు, ట్వంటీ ఫోర్ అవర్స్ ముందే మెయిల్ వచ్చిన లాగిన్ కాని వాళ్ళు ఈ ఫర్గెట్ పాస్వర్డ్ అనేది కొట్టేసేయండి. కొట్టిన తర్వాత లాగిన్స్ అవుతున్నాయి, నేను కూడా చూడడం జరిగింది. ఓకే ఓకే ఇంకోటి ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో మెయిల్ వచ్చిన వాళ్ళు కూడా నేను ఈవినింగ్ ఒకటి చేయించడం జరిగింది. దానికి మెయిల్ రావడం జరిగింది. మెయిల్ వచ్చిన తర్వాత యాక్టివ్ my account కొట్టిన తర్వాత లాగిన్ కావట్లేదు. అయితే ఒక ఏంటంటే ఒక నిమిషం. ఓకే, నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇక్కడ మనకు మెయిల్ ఇలా వస్తుందండి, ఫస్ట్ నెంబర్స్. తర్వాత మెయిల్ ఇక్కడ రాకపోతే ఇక్కడ మూడు డాట్లు ఉన్నాయి కదా, అక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ స్పామ్ మూడో నెంబర్ ఉంది కదా, స్పామ్లోకి వస్తుంది. అక్కడ చెక్ చేయండి, రాకపోతే రీఫ్రెష్ చేయండి. సరే, ఇదంతా అయిపోయిన తర్వాత మనకు మెయిల్ వచ్చేసిందండి. మెయిల్ వచ్చిన తర్వాత ఇక్కడ మనం యాక్టివ్ my account కొట్టిన తర్వాత ఇక్కడ వస్తుంది చూడండి, ఇక్కడ డబ్బు గీసిన కింద ఓ ఇలా రావడం జరుగుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇది వదిలిపెట్టి చూసుకోకుండా మీరు లాగిన్ కొడితే లాగిన్ అవ్వట్లేదు. ఇది చూసుకొని కింద కంటిన్యూ సైట్ అని ఉంది చూసిన కింద బాక్స్లో, అది క్లిక్ చేయండి. అప్పుడు మన లాగిన్ పేజ్ కాడికి వెళ్తుంది. అప్పుడు మీరు ఈమెయిల్ ఐడి మీ పాస్వర్డ్ వచ్చి లాగిన్ విజయవంతంగా లాగిన్ అవుతుంది. ఇది ఒక్కసారి చూసుకోండి అని అర్థమైందా? ఒకవేళ మీకు one hour one and half hour లోపు వచ్చి యాక్టివేట్ యాక్టివేట్ my account కొడితే లాగిన్ పేజ్ కాడ పోయి లాగిన్ అయితే పర్లేదు. అలా కాకుండా ఇలా వచ్చింది అనుకోండి, కింద కంటిన్యూ టు సైట్ అని కొట్టేసేయండి. అప్పుడు మళ్ళీ లాగిన్ పేజ్ కాడ తీసుకెళ్తుంది. ఆ తర్వాత మీరు యథావిధిగా లాగిన్ కావచ్చు. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నిన్న మన పర్సన్ లింక్స్ షేర్ చేస్తే అవి క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ పే రిజిస్ట్రేషన్ పేజ్ రావట్లేదు. నైట్ నేను ట్రై చేసిన తొమ్మిది గంటలకు, మనకు ప్రజెంట్ ఇప్పుడైతే వస్తుంది. ఒకసారి చూసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇంకా రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే వన్ మినిట్ టూ మినిట్స్లో మనకు మెయిల్ రావడం జరుగుతుంది. అది చూసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా చేస్తే ఎవరైనా ఉంటే అది చూసుకొని చేసుకోండి. ఓకే, ఈ నేను ఆల్మోస్ట్ కొంచెం ఈ సొల్యూషన్ ఇచ్చినానే అనుకుంటున్నా. ఇలా ట్రై చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు వచ్చినా మీకు ఆ మెయిల్ ఓపెన్ పని చేయకపోతే లాగిన్ పేజ్ కాడికి పోయి మీరు ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టి సరే పాత పాస్వర్డ్ అయినా సరే సెట్ చేసుకొని మళ్ళీ లాగిన్ పేజ్ కాడికి పోయి లాగిన్ అయితే లాగిన్ అవుతుంది. అలాగే మెయిల్ వచ్చి యాక్టివేట్ my account కొట్టినా ఓ ఇప్పుడు నేను ఎలా చెప్పినట్టు వస్తే కంటిన్యూ టు సైట్ అని కొట్టండి, మళ్ళీ లాగిన్ పేజ్ కాడికి వెళ్తుంది. అలాగే లాగిన్ కూడా అవుతుంది. ఓకే, నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నా. ఇంకేమైనా ఇష్యూస్ వస్తే రేపు గురి వీటి వాటి గురించి మనం డిస్కస్ చేసుకుందామండి. ఇదైతే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా అవుతున్నాయి. Okay, thank you, thank you so much అండి.